గన్నేరువరం జడ్పీ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న ఓ విద్యార్థి గడ్డిమందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. వెంటనే ఉపాధ్యాయులు విద్యార్థికి ప్రథమ చికిత్స అందించి జిల్లా కేంద్రంలోని ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా విద్యార్థి బోయిని సాయి కుమార్ మాట్లాడుతూ తాను ఏ విధమైన ఆకతాయి పనులు చేయలేదని, ఎవరో చేసిన పనికి తనకు టీసీ ఇచ్చి పంపిస్తానని ఉపాధ్యాయులు బెదిరించడంతోనే గడ్డి మందు తాగానని తెలిపాడు. ఈ విషయంపై హెచ్ఎం రామయ్యను వివరణ కోరగా విద్యార్థి పాఠశాలలో ఆకతాయి పనులు చేస్తూ తోటి విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నాడని తెలిపారు. విద్యార్థి తండ్రి చంద్రయ్యను పాఠశాలకు పిలిపించి తండ్రికి పరిస్థితి వివరించగా తండ్రి దండిస్తాడేమోనని భయంతో విద్యార్థి గడ్డి మందు తాగినట్లు తెలిపారు. 23 ట్యూస్డే, 11 నవంబర్ 2 HTT.